Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. గోవాలోన లాస్ట్ వీడియో రెండు వీడియోలు ఆల్రెడీ పెట్టేశాను, చూడలేని వాళ్ళు చూడండి. సాటర్డే గోవాలో ఎలా గడిచిందో సౌత్ గోవాలో అనేది చూపించేసాను ఆల్రెడీ. ఇంకా సండే ఎక్కడికి వెళ్తాం అనేది చెప్పాను కదా. northgoa అయితే వెళ్తున్నాము. South goa అయితే అంత ఏం లేదనమాట, చాలా బోరింగ్ అనిపిస్తుంది. ఇంకా చూడడానికి ఏం లేవు. అన్ని బీచెస్ ఉన్నాయి కానీ ట్రెక్కింగు పిల్లలతో అవ్వదని చెప్పి ఇంకా వెళ్ళట్లేదు ఎక్కడికి సౌత్ గోవాలోన. నార్త్ గోవాలో అయితే బాగుంటాయి కదా. మేము ఆల్రెడీ northgoa చూసాము, డిసెంబర్లో వెళ్ళాం లాస్ట్ ఇయర్. కానీ కొన్ని చూడలేదు. డాల్ఫిన్స్ది ఉంటాయి కదా, అదొకటి చూడలేదు. తర్వాత క్రూజ్లో కూడా వెళ్దామని ప్లాన్ చేసాం కానీ అదైతే అవ్వలేదన్నమాట. అదేంటో చెప్తాను. మేమైతే సెవెన్ థర్టీకి రూమ్ నుంచి బయటకు వచ్చేసాము. ఇంకా northgoa అయితే వెళ్తున్నాం అనమాట. South goa నుంచి నార్త్ గోవాకి ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. మేమైతే ఉండేది రూము వాస్కోడిగామ ఎయిర్పోర్ట్ పక్కన రూమ్ అనమాట. అక్కడ నుంచి South goa northgoa దగ్గరికి అయితే ఫార్టీ కిలోమీటర్స్. ఇంకా చూసారు కదా రోడ్లు అయితే ఎంత బాగుంటాయో గోవాలోన. ఈ వర్షాలకైతే కొన్ని రిపేర్లు అయితే అవుతున్నాయి. నవంబర్ నుంచి అయితే చాలా బాగుంటుంది అనమాట. డిసెంబరు, నవంబరు, జనవరి వెళ్ళాలంటే గోవా చాలా బాగుంటది. అప్పటికైతే అన్ని రోడ్లు అయితే రిపేర్లు చేస్తారు. కానీ ఇక్కడ హైవే మాత్రం రోడ్డు చాలా బాగున్నాయి, అన్ని రోడ్లు బాగున్నాయి. ఇది ఇక్కడ బ్రిడ్జ్ చూపిస్తున్నాను కదా, ఇది పంజిమా కేబుల్ బ్రిడ్జ్ అనమాట. రెండు కేబుల్ బ్రిడ్జ్లు అయితే ఉన్నాయి. ఇదైతే పంజిమా కేబుల్ బ్రిడ్జ్ కిందన రివర్ లాగా ఉంటది అనమాట వాటర్. ఇక్కడే క్రూజ్ మనకి షిప్లో డాన్సెస్ కానీ కొన్ని చాలా అన్ని యాక్టివిటీస్ అనేవి ఉంటాయన్నమాట. షిప్లో చేయొచ్చు. అదైతే అనుకున్నాం వెళ్దామని, అదే చూపిస్తున్నాను ఇక్కడ మీకు. ఇక్కడ ఉన్నాయన్నమాట ఈ షిప్పులన్నీ చూసారు కదా. మార్నింగ్ అయితే డే టైంలో ఇలా ఉంది, నైట్ టైం ఎలా ఉంటది అనేది నేను చూపించాను ఆల్రెడీ షార్ట్ వీడియోలోన పోస్ట్ చేశాను చూడండి. నైట్ టైము చాలా బాగుంటది అనమాట. లైటింగ్ ఇదంతా మంచిగా కనిపిస్తుంది. ఇంకా అలాగా హోటల్ దగ్గరికి అయితే వచ్చేసామండి బ్రేక్ఫాస్ట్ చేయడానికి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు కదా, పూరీను ఇడ్లీ తీసుకున్నాము. చాలా బాగున్నాయి అనమాట టేస్ట్ అయితే ఇక్కడ. కొన్ని దగ్గరలో అయితే చాలా బాగుంటాయి. ఎక్కువ మంది ఉన్నారు ఈ హోటల్లో. ఏంటి చాలా ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పి అలాగ వచ్చాం లోపలికి. కూర్చొని తినొచ్చు, ఇంకా పార్సల్ కూడా పట్టుకెళ్ళొచ్చు అనమాట. అంటే రూమ్స్ మనకి రూమ్లో ఫ్యామిలీ వాళ్ళు రాలేకపోతే రూమ్ దగ్గర కూడా తీసుకెళ్ళొచ్చు. పార్సల్ కడుతున్నారు. ఇదే అనమాట హోటల్, కేఫ్ సంథింగ్ ఏదో నేమ్ అది ఉంది. తర్వాత అలాగే మేము బ్రేక్ఫాస్ట్ చేసి రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. రివర్ సైడ్ దగ్గర తీసుకున్నాము. లాస్ట్ టైం కూడా ఇక్కడే తీసుకున్నాము. అప్పుడు ఏంటంటే నాన్ ఏసీ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు ఏసీ తీసుకున్నాం. నాన్ ఏసీ అవి రూమ్స్ అన్నీను రిపేర్లు అవుతున్నాయి అని చెప్పారు. సర్లే ఇంకా బయట కూడా క్లైమేట్ వేడిగా ఉందన్నమాట గోవాలో అయితే. ఇంకా అందుకని ఏసీ రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. బాగున్నాయి. నాన్ ఏసీ కన్నా ఏసీ రూమ్స్ అయితే బాగున్నాయి. అప్పుడు ఇక్కడే తీసుకున్నాము. అవి కూడా వీడియో ఉంటది. లాస్ట్ టైం వెళ్ళాం కదా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. ఇంకా ఈ రూమ్స్ ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను. ఫస్ట్ మనకి రాగానే ఇలా వాష్రూమ్ అయితే ఉంటదన్నమాట. మనకి చిన్న చిన్న సోపులు, తర్వాత షాంపూలు అయితే ఇస్తారు, పెడతారు అక్కడే. మేము ఎప్పుడు గోవాకి వచ్చినా సరే ఇక గోవాకి వచ్చిన తర్వాతే రూమ్ తీసుకుంటాం. ముందుగా బుకింగ్ చేసుకోవడం, ఆన్లైన్లో బుకింగ్ చేసుకుంటూ ఉంటారు కదా, అలా ఇంకేం లేదు. ఇక్కడికి వచ్చాక తీసుకుంటున్నాం. మనకి ఈజీగా దొరికేస్తాయి రూమ్స్ అయితే, చాలానే ఉంటాయి. సీజన్లోనైతే అంటే మనకి డిసెంబర్లో అప్పుడు చాలా మంది ఉంటారు కదా, వస్తూ ఉంటారు గోవాకి. ఆ టైంలో కూడా మనకి దొరుకుతాయి అన్నమాట. మేము లాస్ట్ టైం వచ్చేటప్పుడు కూడాను ఇక్కడే తీసుకున్నాం, డిసెంబర్లో వచ్చాము. ఆ, మామూలుగా ఆన్లైన్లో చూసి బుకింగ్ చేసుకుందాం అనుకున్నాం, కానీ అప్పటికి ఏదో రీజన్ వల్ల అవ్వలేదు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక చూద్దాంలే, వెళ్ళిన తర్వాత అక్కడ మనకు ఉంటాయిలే రూమ్స్ దొరుకుతాయి అని చెప్పి ఇంకా అలా వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత చాలానే ఉన్నాయి ఖాళీగానే, మేము ఇక్కడ తీసుకున్నాము. ఇంకా ఇదంతా చూపిస్తున్నాను చూడండి. బెడ్, కబోర్డ్స్, డ్రెస్సింగ్ టేబుల్ బాగున్నాయి అన్నమాట. ఈ రూమ్ అంతా బాగుంది. బాల్కనీ కూడా ఇచ్చాడు. స్విమ్మింగ్ పూల్ ఉంది, టీవీ ఒకటి ఉంది, టేబుల్స్, చైర్స్ అన్నీ బాగుంటాయి అన్నమాట. ఇక్కడైతే రివర్ సైడ్ రిసార్ట్. మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి, రూమ్స్ ఖాళీగానే ఉంటాయి. ముందుగా బుకింగ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, ఇదంతా ఏసీ రూమ్స్ అన్నమాట. అటు సైడు నాన్ ఏసీ ఉన్నాయి. అక్కడ కూడా ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది, ఇక్కడ కూడా ఉంది. ఇంకా అలా కొంతసేపు రెస్ట్ తీసుకొని బయటకైతే వెళ్తాము. మా పాప అయితే స్నానం చేయలేదు రూమ్ నుంచి బయలుదేరేటప్పుడు. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంటది కదా, చేసుకుంటాలే అని చెప్పి చేసుకోలేదు. ఇదైతే పిల్లలదండి, మా పాప చేస్తుంది కదా, పిల్లలు చేసుకుంటారనమాట. చిన్న పిల్లలు గట్రా సరదా పడతారు కదా. ఆ పక్కన ఉన్నదైతే పెద్దవాళ్ళకి అనమాట. నాన్ ఏసీ ఉన్న రూమ్స్ దగ్గర కూడా సేమ్ ఇలానే ఉంటది. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చూపించాను. అప్పటికైతే మా పాపకి స్విమ్మింగ్ రాదు, సమ్మర్లో నేర్చుకుందనమాట స్విమ్మింగ్. ఇప్పుడైతే వచ్చు. వచ్చుండి కూడా ఇక్కడ చేస్తున్నావు ఏంటి అని చెప్పి నేను అన్నాను. అప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి పెద్దవాళ్ళ దీంట్లోకి వచ్చి స్విమ్మింగ్ చేస్తుంది. స్విమ్మింగ్ నేర్చుకుంటే మంచిదండి పిల్లలకి కూడాను, ఎప్పటికైనా యూజ్ అవుతుంది కదా. అంటే వాటర్లో గట్టా పడిపోయినా సరే అనుకోకుండా ఇలా స్విమ్మింగ్ నేర్చుకుని ఉంటే వాళ్ళకి సేఫ్టీగా ఉంటుంది అది. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసిందనమాట. సండే రోజు ఆ రోజు మార్నింగ్ ఒక వన్ అవర్ ఇక్కడే ఆడుకుంది. తర్వాత నెక్స్ట్ డే మండే కూడాను తొందరగా లేచి స్విమ్మింగ్ పూల్ ఆడుకుంది వన్ అవర్.
మేము ఇంకా బయటకైతే వెళ్తున్నామండి. చూపిస్తున్నాను నా బ్యాక్ సైడ్ చూసారు కదా, మేము ఉండే రూమ్స్ సేమ్ రివర్ సైడే అటువైపు కూడా ఉన్నాయి, చూపిస్తున్నాను కదా, అవి కూడా రివర్ సైడేనండి రిసార్ట్ అన్నమాట. చాలా ఎక్కువ రూమ్స్ ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చి అడిగినా సరే రూమ్స్ ఖాళీ లేకపోతే అక్కడికి పంపిస్తారు. ఇంకా మేము చెరుకు రసం అయితే తీసుకుంటున్నాం అనమాట. లాస్ట్ టైం కూడా అప్పుడు ఇక్కడే తాగాము. ఇక్కడ బోటింగ్ చేస్తున్నారు చూసారు కదా వాటర్లోన. చా ఎండ అయితే ఎంతలా ఉందంటే వాళ్ళు ఎలా చేస్తున్నారో ఏంటో. కొంత దూరం అయితే సరదాగానే అనిపిస్తది, తర్వాత అస్సలు చేయలేమన్నమాట. అలుపు వచ్చేస్తది ఎండకి. చాలా ఎండ బాగా ఉంటదండి గోవాలో అయితే. సమ్మర్ సమ్మర్లో అయితే ఇంకా విపరీతంగా ఉంటది అనుకోండి, కానీ వింటర్ సీజన్లో కూడాను అలాగే అనిపిస్తుంది అనమాట. ఇంకా మేమైతే స్కూటీ తీసుకున్నాము. రూమ్స్ దగ్గరలోనే మనకి స్కూటీస్ కూడా ఉంటాయి అవైలబుల్. అక్కడ తీసుకున్నాం అనమాట ఒకటి. కార్తో వెళ్దామంటే ఎక్కడ పార్కింగ్ చేసినా పార్కింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి. అంత ముందు వచ్చినప్పుడు కూడా మేము అలాగే ఒక టూ అవర్స్కో వన్ అవర్కో చాలా ఎక్కువ ఛార్జ్ చేశారనమాట పార్కింగ్ ఛార్జ్. ఇంకా అందుకనే స్కూటీ తీసుకోవడం బెస్ట్. ఎక్కడైనా మనము ఈజీగా వెళ్ళొచ్చు అనమాట గోవాలో. ట్రాఫిక్కి ఇబ్బంది ఉండదు. కార్తో వెళ్తే కొంచెం ప్రాబ్లంగా అనిపిస్తుంది. ఇంకా అలాగే మధ్యలో ఆపామన్నమాట ఒక హోటల్ దగ్గర. నేనైతే వెజ్ థాలీ తీసుకున్నాను. రైస్, రోటీ, తర్వాత కర్రీస్ ఇవన్నీ పెట్టారు. మా పాపకైతే కొంచెం రైస్ పెట్టాను అనమాట, పెరుగన్నం తింటుంది తను. మా ఆయన అయితే నాన్ వెజ్ తీసుకున్నారు. తినేసిన తర్వాత ఇంకా బయలుదేరామన్నమాట. ఆ డాల్ఫిన్స్ చూడడానికి అయితే వెళ్తున్నాము. ఇదైతే చూడలేదు, లాస్ట్ టైం వచ్చేటప్పుడు మిస్ అయ్యామన్నమాట.
నిజంగా డాల్ఫిన్స్ అయితే కనిపిస్తాయని అనుకున్నాము, కానీ మాకైతే కనిపించలేదు. మేమైతే ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి మాకు కనిపించలేదు. మరి ఏ టైంలో బయటకు వస్తాయో తెలీదు. కానీ చాలా వీడియోస్లో అయితే చెప్తున్నారు డాల్ఫిన్స్ అయితే కనిపించలేదు అని చెప్పి.
మేమైతే అలా సరదాగా వెళ్తున్నాము. కనిపించినా కనిపించకపోయినా సరే సముద్రంలో బోట్ జర్నీ చాలా బాగుంటది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటదంట జర్నీ. త్రీ ఫిఫ్టీ ఒక పర్సన్కి వచ్చి. అగోడా జైలు, ఫోర్ట్ అగోడా ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ చూపిస్తారంట. మార్నింగ్ అయితే ఎయిట్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అయితే ఉంటుంది. ఈ టైమింగ్స్లో అయితే వెళ్ళొచ్చు ఎప్పుడైనా సరే. ఇంకా మేమైతే వెళ్తున్నాము. మేమైతే అండమాన్లో ఉన్నప్పుడు ఇలా బోట్లోన సముద్రంలో తిరిగేవాళ్ళం అనమాట. మళ్ళీ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇలా వెళ్ళడము నాకైతే చాలా ఇష్టము ఇలాంటివి. మీలో ఎంతమందికి నేచర్ అంటే ఇష్టం అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఈ సిటీలోన ఈ ట్రాఫిక్, ఈ జనాలు ఇవన్నీ చూసి చాలా ఇబ్బంది అనిపిస్తుంది కదా, సౌండ్ అదంతాను. కానీ ఇలా మనం సముద్రంలో ఆ గాలి, ఆ వాటర్ కానీ, ఆ సౌండ్ కానీ ఎంత బాగుంటదంటే, కొంతమంది ఏంటంటే భయపడుతూ ఉంటారు, కానీ అస్సలు భయం ఉండదండి. చాలా బాగుంటది అనమాట. ఒకసారి అలాగా మనం వెళ్తే మైండ్ పీస్‌ఫుల్‌గా అనిపిస్తది. స్ట్రెస్ ఎంతున్నా సరే అది తగ్గుతదనమాట. అప్పుడప్పుడు ఇలాంటి జర్నీలు కూడా చేయాలి. నేచర్‌ని ఆహ్, మనము చూసి ఆనందించాలనమాట. మైండ్‌కి కూడా చాలా పీస్‌ఫుల్ అనిపిస్తది. ఇక్కడ ఇవన్నీ చూపిస్తున్నారు చూసారు కదా! అవే అన్నమాట. అగోడా జైలు, అగ్వాడా ఫోర్ట్ అవన్నీ చూపిస్తున్నారు. కానీ డాల్ఫిన్స్ మాత్రం ఎక్కడ మాకు కనిపించలేదు. వెళ్ళే టైమింగ్ కూడా మధ్యాహ్నం కదా! ఇంకా అవి పడుకున్నాయేమో వాటర్‌లోన, బయటకైతే రాలేదనమాట. అసలెక్కడ కనిపించలేదు. ఇంకా అలా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే జర్నీ చేసామనమాట. చాలా బా అనిపించింది. ఎంత బావుందంటే వాటర్‌తోని ఆడుకోవడం గాని, చాలా బావుందనమాట. నాకు బా నచ్చింది. అండమాన్‌కి, గోవాకి డిఫరెన్స్ ఏంటో తెలుసా? ఇక్కడైతే వాటర్ అనేది ఇలాగే ఈ కలర్‌లోనే ఉంది. కానీ అండమాన్‌లోన బ్లూ, గ్రీన్ అలా చేంజెస్ అవుతూ ఉంటాయన్నమాట వాటర్. ఆహ్, చాలా బావుంటది. అక్కడ ఫోటోస్ గాని తీసుకుంటే చాలా బా వస్తాయి. ఇక్కడేంటంటే వేడిగా ఉంటది గోవాలో. అండమాన్‌లో అంత వేడిగా ఉండదు. బావుంటది. చల్లగానే ఉంటది. మరి గోవాలో ఎందుకు ఇంత వేడిగా ఉంటుందో తెలియట్లేదు. వింటర్ సీజన్‌లో కూడా వేడిగానే ఉంటుంది. ఇక్కడ గోవాలో ఏంటంటే ఆహ్, ఎంజాయ్‌మెంట్‌కి బావుంటదనమాట. అండమాన్‌లోన అక్కడ మొత్తం ఆహ్, నేచర్ అంతా ఇంకా బావుంటదండి. బ్యూటిఫుల్‌గా అనిపిస్తదనమాట. ఇక్కడ ఎంజాయ్‌మెంట్ కావాలంటే గోవాకే రావాలి. గోవాలో ఏంటంటే ఆహ్, మార్నింగ్ నుంచి ఇంకా నైట్ వరకు ఆ బీచ్‌లో ఆహ్, స్విమ్మింగ్ చేయడము, ఇంకా వాటర్ స్పోర్ట్స్ అవన్నీ ఉంటాయి కదా! బోటింగ్ అవన్నీ చేసుకొని ఈవినింగ్ వరకు అలా ఎంజాయ్ చేయాలి. మార్నింగ్ నుంచి తర్వాత నైటొచ్చి ఇంకా డాన్సులు గాని, లే ఫుడ్ ఆహ్, డిన్నర్ అక్కడ బీచ్ మనకి బయటన అలా చైర్స్ వేసి లైటింగ్ పెట్టి ఆహ్, సాంగ్స్ పెడతారు. చ అది ఎంజాయ్‌మెంట్. ఆహ్, ఎంజాయ్‌మెంట్ కావాలంటే గోవాకే రావాలనమాట. అలా ఉంటది అండమాన్‌కి, గోవాకి డిఫరెన్స్ అయితే. ఇంకా ఇక్కడ మేము బీచ్‌కొచ్చాము. క్యాండిలోమా బీచ్‌కి. బీచ్ ఏంటంటే ఇప్పుడు అంతగా బాలేదు. మేము అక్టోబర్‌లో వచ్చాం గదా! అక్టోబర్‌లోనే వచ్చాము. ఆ వర్షాల తర్వాత బీచ్ కొంచెం ఇలా ఉంది. కానీ నవంబర్, డిసెంబర్ అయితే చాలా బావుంటది. ఆహ్, స్మెల్ కూడా కొంచెం వస్తుందనమాట వర్షాలకి. ఆహ్, స్మెల్ ఎక్కువగా ఉంది. ఆహ్, మనకి నవంబర్, డిసెంబర్ అయితే చాలా బావుంటది. ఇంకా మేమైతే క్రూజ్ చూడడానికొచ్చామండి ఇక్కడైతే. ఎలా ఉంటది ఏంటని చెప్పి. కొన్నైతే ఉన్నాయన్నమాట. అంటే డ్రెస్సింగ్ అని, ఆహ్, ఆహ్, జెంట్స్ ఆహ్, చెప్పులు అలాంటివి వేసుకోవాలి. షూ, ఆహ్, తర్వాత డ్రెస్ అవైతే కొన్ని ఉన్నాయి రూల్స్. అందువల్ల మేమైతే అక్కడ అవన్నీ చూసుకొని ఎంతుంది, ఏంటి లోపల ఎంట్రన్స్ ఆహ్, మనీ ఎంత తీసుకుంటారు అవన్నీ అడిగాము. ఆహ్, చెప్పారనమాట. నా మాకేమనిపించిందంటే ఆహ్, మ- అంత మనీ పెడుతున్నాం గదా! ఎంజాయ్ బా చేయాలి. అసలు అందులో అన్నీ మనం చూడాలి, ఎంజాయ్ చేయాలి. అలా అయితేనే పెట్టాలి. లేదంటే అసలు వెళ్ళకూడదు అని నాకనిపించింది. మా ఆయనకి, నాకు ఇద్దరికీ అనిపించింది. పెట్టే మనీ బట్టే మ- మనీ పె- ఎంత పెడుతున్నామో అంతే ఎంజాయ్‌మెంట్ చేయాలి. అప్పుడే మనకేటంటే ఆ! చేసాం, ఎంజాయ్ చేసాం. మనీ పెట్టినా ఎంజాయ్ చేసాం అన్న ఫీలింగయితే వస్తది. మనీ పెట్టేసి మనం ఎంజాయ్ చేయకపోతే అసలు వేస్టే గదా! వేస్ట్ అనిపిస్తదని జెప్పి, వద్దులే ఎప్పుడైనా మళ్ళీ ఎవరైనా ఫ్యామిలీతో కలిసొచ్చేటప్పుడు వెళ్దాంలే. ఆహ్, ఒక రెండు ఫ్యామిలీలుంటే బావుంటదని అనిపించిందనమాట. అందుకనే తిన్నగా ఇంకా బాగా బీచ్‌కొచ్చేసాము. వచ్చేసి ఇక్కడే ఆహ్, డాన్సులు గట్టా వేస్తున్నారు కదా! కొంచెంసేపు డాన్స్ వేసి కూర్చున్నాం అనమాట డిన్నర్‌కి. ఇంకా డిన్నర్ చేసయితే రూమ్‌కి వెళ్ళిపోతాము. మా పాప అయితే ఇక్కడ అలిగింది. తనకి జ్యూస్ కావాలని జెప్పి ఆహ్, చెప్తుంది. నైట్ టైము జ్యూస్ వద్దని జెప్పి మేము జెప్తున్నాము. అందుకోసమయితే డల్‌గా కూర్చుందనమాట. ఇంకా పన్నెండు వరకండి బాగా బీచ్‌లోనే ఉన్నాము. బావుంటది. అదే చెప్పాను కదా! ఇంకా ఎంజాయ్‌మెంట్ కావాలంటే గోవా బీచ్‌కే రావాలి. ఆహ్, మామూలుగా పీస్‌ఫుల్‌గా మంచిగా అంటే నేచర్ గాని, పిక్స్ అంతా మంచిగా రావాలంటే అండమాన్ వెళ్ళిపోవాలనమాట. బావుంటాయి అక్కడ బీచెస్ అయితే. ఇంకా మేమైతే మండే బయలుదేరిపోయాము. మార్నింగ్ ఆహ్, బెల్గాం అయితే వచ్చేస్తున్నామనమాట. ఈ ఘాట్ రోడ్డయితే వేరేదండి. గోవా రావడం కాదు గానీ, మేము మొత్తం మూడు ఘాట్ రోడ్లు గూడా ఎక్స్‌పీరియన్స్ చేసేసాము. ఇదైతే అంతగా నాకేమి అనిపించలేదు. ఎక్కువగా అప్పులున్నాయి. తర్వాత చిన్న కొంచెం చిన్న రోడ్డనమాట. అంతగా ఏమనిపించలేదు. ఒకటి హైవేదుంటది. ఇంకోటి మేమొచ్చే రోడ్‌లో నుంచి వచ్చాం గదా! అది కూడా చూపించాను ఫస్ట్ వీడియోలో. అది కూడా బావుంటది. ఇదేమి అంతగా బాలేదనమాట ఈ ఘాట్ రోడ్డు. రూమ్ దగ్గర టెన్ థర్టీకి చెకౌట్ అయ్యాము. ఇంక ఇంటికెళ్ళేసరికయితే టూ అలా అయిపోయిందనమాట. వన్ థర్టీ టూ అలా అయిపోయింది. ఇవేనండి గోవా వీడియోస్. చూసారు కదా! వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching. Bye friends.